హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇదే విజయవాడ బెంగళూరు 6 వే లైన్. కొండలు కోనలు పగలగొట్టి విజయవాడ నుంచి బెంగళూరుకు వేస్తున్న నేషనల్ హైవే రోడ్డు. ఈ నామాలగుండు దగ్గర అక్కడ ఇంత అక్కడ ఇంత ఇది కార్యక్రమం జరుగుతూ ఉంది. త్వరలోనే ఇది రేపు సంవత్సరం ఆఖరికల్లా పూర్తి చేయాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం దీన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న national highway road 6 way line. చూడండి, కొండలు కొండలు పగలు కొడుతూ ఎంత బాగా పనిని పూర్తి చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. మీకు నచ్చినట్టయితే నా వీడియో లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక పిల్లరే కనపడుతున్నది కదా, ఇటుపక్క ఒక పిల్లరు, తర్వాత అటుపక్క ఒక పిల్లరు. ఈ రెండు పిల్లర్లు వేస్తూ ఈ నేషనల్ హైవే రోడ్డుకు కార్యక్రమం మొదలవుతుంది. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇక్కడ ఒక పిల్లరు, అక్కడ ఒక పిల్లర్తో రెండు పిల్లర్లు కనపరుస్తున్నాయి. ఒక పిల్లర్ మీద అంటే 3 హైవే, ఒక సైడ్ నుంచి మూడు, ఒక అటుపక్క పిల్లర్ నుంచి మూడు వెహికల్స్ విజయవాడ నుంచి బెంగళూరుకు మనం ఔటర్ రింగ్ రోడ్డు తిన్నా అంటే హైదరాబాద్కు పోతున్నప్పుడు ఎంట్రన్స్లో ఔటర్ రింగ్ రోడ్డు ఎక్కితే మనం హైదరాబాద్లోకి ఎలా వెళ్తామో, ఇది కూడా ఎక్కడో ఒక ప్లేస్లో ఉంచి మనం ఈ హైవే బ్రిడ్జి కనుక ఎక్కితే విజయవాడకు కానీ బెంగళూరుకు కానీ ఔటర్ రింగ్ రోడ్డు ద్వారా ప్రయాణం ఈజీగా సాఫీగా జరిగేదానికి అవకాశం ఉంటుంది. టైం తక్కువ పడుతుంది. ఇప్పుడంటే మనం విజయవాడకు పోవాలంటే కనీసం 5-6 గంటలు సమయం పడుతుంది. అదే గనక ఈ నేషనల్ హైవే తయారైతే గనక ఈ నామాలగుండు పక్కనే ఈ నేషనల్ హైవే వెళ్తూ ఉంటుంది కాబట్టి ఈ హైవే రోడ్డు మీదకి ఎక్కితే మనకు ప్రయాణం సమయం తగ్గుతుంది, ప్రయాణం కూడా సాఫీగా సాగేదానికి అవకాశం ఉంటుంది. ఇటు బెంగళూరుకైతేనేమి అటు విజయవాడకైతేనేమి ఈ హైవే రోడ్డు గుండా ప్రయాణం సాఫీగా జరిగేదానికి మనకు అనుకూలిస్తుంది. అలాగే ఇక్కడ చూడండి, కొండలు అంటే ఆ కొండలను విడదీస్తూ ఆ మిషన్లు రెండు మిషన్ల ద్వారా పని జరుగుతుంది చూస్తున్నారు కదా. ఆ కొండలను అలా విభజిస్తూ ఆ కొండలను మట్టిని టిప్పర్ల ద్వారా బయటికి పంపుతూ ఆ కెనాల్ గుండా ఇప్పుడు పోతున్న ఒకప్పుడు మనకు నీరొచ్చే నామాలగుండు ద్వారా వంక సాగే ప్రదేశం అది. అలా పిల్లర్లు ఇటుపక్క ఒక పిల్లరు, అటు ఒక పిల్లరు వేసేదానికి ఈ రెండు మిషన్లు ఆ మట్టిని ఆ కొండను కిందికి చిన్నగా దావతిన చేసుకుంటూ ఆ పిల్లర్లు వేసేదానికి అవకాశం కల్పిస్తూ పనిచేస్తున్నాయి. అలాగే ఇక్కడ చూడండి, ఇలా రెండు పిల్లర్లు, ఒక పిల్లర్ మీద మూడు వెహికల్స్, ఒక పిల్లర్ మీద మూడు వెహికల్స్, మొత్తం 6 వే హైవే నిర్మించేదానికి ఆ పిల్లర్లు వేయడం జరుగుతుంది. ఇలా చూడండి, నామాలగుండు దగ్గరకు వచ్చేదా పచ్చని చెట్లతో రోడ్డుకు ఇరుపక్కల ఎంతో పచ్చదనాన్ని కనబరుస్తూ అందంగా ఒకప్పుడు రోడ్డుకి ఇటుపక్క అటుపక్క మొక్కలు నాటడం వలన రోడ్డుకి ఇరువైపులా ప్రకృతిని చూపిస్తూ, పచ్చదనాన్ని చూపిస్తూ ఎంతో ఆహ్లాదకరంగా వాతావరణం ఉంది. రోడ్డు మీద పోతుంటే చూసేదానికి కన్నుల పండుగగా ఉంది. ఇది కూడా భవిష్యత్తులో రోడ్డు వెడల్పు కనుక అయితే గనక ఈ చెట్లు మనకు కంటికి కానరాకుండా పోతాయి. అందుకే నా వీడియో తీసి ఈ చెట్లను చూపించడం జరుగుతుంది. ఎందుకంటే మనం రోడ్డు వెడల్పు కావాలనుకున్నప్పుడు రోడ్డుకి ఇరుపక్కన ఉన్న చెట్లను తొలగించేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రోడ్డు వెడల్పులో భాగంగా ఇలాంటి ప్రకృతిని మళ్ళా మనం చూడలేమనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో తీయడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తారని ఆశిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై భారత్ మాతాకి జై, జై హింద్.